ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీపాద శ్రీవల్లభ శరణం ప్రపత్తే. శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం అధ్యాయము 11 పారాయణము. కార్తవీర్యార్జునుడు హోమధేనువుగా తీసుకుని పోవుట. ఒకనాడు కార్తవీర్యార్జునుడు తన చతురంగ బలాలతో కూడి రథమును ఆసీనుడై ఉండి భూమండలమంతా విహారం చేసి తిరిగి తన రాజధానికి పోవుచున్నాడు. దారిలో జమదగ్ని ఆశ్రమము ఉండుటచే మునివర్యుని దర్శించి పోవలెనని కోరికతో తన సైన్యమును ఆశ్రమానికి కొద్ది దూరంలో నిలిపి తాను రథము దిగి కాలినడకన ముఖ్యులైన అనుచరులతో ఆశ్రమమును ప్రవేశించి మునీశ్వరుని వద్దకు ఏగి భక్తితో వందనము చేసి నిలువబడెను. అతడి వినయమును మునీశ్వరుని పట్ల కనబరిచిన భక్తిని సంతసించి జమదగ్ని కార్తవీర్యునికి ఉచిత సమూనంతో చూసి రాజ్యము యొక్క ప్రజల యొక్క యోగక్షేమాలను విచారించెను. ఆపై వినోద విహారయాత్ర చేసి అలసియున్న కార్తవీర్యుణ్ణి అతని సైన్యము తన ఆతిథ్యమును స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరెను. తన హోమధేనువు అయిన సురభిని ప్రార్థించి ఆ దివ్యధేనువు మహిమతో అందరికీ అద్భుతమైన భక్ష్యభోజ్య లేహచూష్యములు అందు విందు ఆహారములు ఏర్పాటు చేసెను. చేటుకాలము దాపరించినప్పుడు వికృత బుద్ధులు కలుగునట్లు ఆ భోగభాగ్యములు చూచిన కార్తవీర్యుని మనస్సు కలుషితమయ్యెను. ఈర్ష్యా ద్వేషములతో నిండిపోయినదు. భూమండలాధిపతి అయిన తన చెంతలేని అమోఘమైన ధేనువు ఆశ్రమంలో జనులకు దూరంగా తపస్సు చేసుకుని ఒక ముని వద్ద ఉండుట అవమానంగా తలంచాడు. ఆ ధేనువు ఎట్లయినను పొందవలెనని గట్టిగా నిర్ణయించుకొనెను. సామదాన భేద దండోపాయములు ప్రయోగించి తను అనుకున్నది సాధించవలెనని మనసు తలంచిన వాడై జమదగ్ని ఎదుట చేతులు జోడించి యావత్ జగతిని పరిపాలించు శక్తి సంపన్నుడైన తమ వద్ద ఆ హోమధేనువు యుండుట తగునని తనకు దానిని ఇయ్యవలసినదిగా కోరెను. ఆ కోరికను విన్న జమదగ్ని మహర్షి చిరునవ్వుతో శాంతముగా ఆ ధేనువు నిష్ఠాగరిష్ఠులైన మునులకు, యోగులకు, ఋషులకు ఆతిథ్యమునిచ్చుటకు తన ఆశ్రమంకు యుండుట తగునని సకల భోగభాగ్యములతో తులతూగు నీకు ఎందుకని సమాధానమిచ్చెను. దానికి ఆగ్రహించిన కార్తవీర్యుడు వరుసగా దాన భేద దండోపాయాలను ప్రయోగించనారంభించెను. చివరకు తన బలముచే ఆ దేవును తోలుకుపోదునని బెదిరించెను. నీ వల్లనైతే అట్లే చేయుమని జమదగ్ని ప్రశాంతంగా పలికినాడు. తన అధికారమును గర్వముచే సురభిని బలమైన తాళ్లకు బంధురాలనై చేసి సైన్యముతో రాజధానికి తీసుకుపోయెను. యజ్ఞ నిర్వహణ యజ్ఞ సమిధలను సేకరణపై అరణ్యంలో కేగి జమదగ్ని పుత్రుడైన పరశురాముడు కాసేపటికి ఆశ్రమానికి తిరిగి వచ్చెను. తన తండ్రి ముఖములోని మార్పులను, ఆశ్రమ వాతావరణంలో కానవస్తున్న తేడాను గుర్తించెను. అతడి సోదరుడు వసుమంతుడు, సుషేణుడు, వసువు, విశ్వవసువు అని రాముని చుట్టుముట్టి విషయమంతా పూసగుచ్చినట్లు చెప్పారు. అది విన్న పరశురాముడు అగ్రోదగ్రుడై క్రోధారిన దాల్చిన నేత్రములతో అగ్ని జ్వాల వలె ఉవ్వెత్తున లేచి తన ఆయుధములైన గండ్రగొడ్డలిని విలంబున చేతబూనుకొని చండ ప్రచండ వాయు వేగంతో మహిష్మతీ నగరమున చేరుకొనెను. తన సైన్యమంతటితోనూ కార్తవీర్యుడు నగర ప్రవేశం చెయ్యబోతున్నాడు. ఇంతలో పరశురాముడు వారిని నిలువరించాడు. భయభ్రాంతులు కలిగించి రుద్ర రూపంతో తమయందు నిలిచిన పరశురాముని కార్తవీర్యుడు విభ్రమంతో చూచాడు. చూస్తూనే శ్రీమన్నారాయణ అవతార రూపముగా గుర్తెరిగినాడు. ఓయి గర్వాంధుడైన
రాజా, నిలుము. తపోనిష్ఠులైన పరమావధిగా అతిథి అభాగ్యతలను సేవయే పరమధర్మంగా మసలెడు మునులపైన నీ అధికారమును చూపుట సిగ్గుగా లేదు. నీ వంటి వానికి పరాభవం తప్పక జరగవలెనని ప్రళయ స్వరూపుడైన విజృంభించినాడు. పరశురాముని నారాయణ రూపముగా గుర్తించినను కార్తవీర్యుడు తన సైన్యమును అప్రమత్తము చేసి తన క్షత్రియ ధర్మాలను నిర్వహించినాడు. ఆ చతురంగ బలమును క్షణ కాలము నేలకూల్చి కార్తవీర్యునిపై లంఘీకరించాడు. పరశురాముడు వెంటనే కార్తవీర్యుడు తన సహస్ర బాహు రూపము ధరించి సహస్ర బాహువుల చేతన బాణములను ప్రయోగించసాగాను. పరశురాముని బాణములను మధ్యలోనే ఆపివేసి విరుగొట్టసాగాను. అతి భీకర యుద్ధము వీరిరువురి నడుమ సాగినది. చివరకు పరశురాముడు తన ఆయుధమైన పరశుతో కార్తవీర్యుని సహస్ర భుజములను ఖండించి వేసెను. కానీ మరలా ఒక్క క్షణములో కార్తవీర్యుని భుజములకు సహస్రబాహుములు మొలిచినవి. పరశురాముని కోపోద్రిక్తత 1000 రెట్లైనది. వెంటనే రోషముతో ఆగ్నేయాస్త్రమును తీసి నిశ్చల మనస్కుడై దానిని ప్రయోగించెను. ఆగ్నేయాస్త్రము కార్తవీర్యుని సహస్రబాహువులను మొదట కంట కాల్చివేసినది. నిరుత్తుడైన కార్తవీర్యుడు చిత్తపాటులో తేరుకొని దత్తాత్రేయుని పరమును వశిష్ఠుని శాపమును మన ఫలకమున నిలుపుకొని తనను మించిన పరాక్రముడైన ఈ పరశురాముడే తన పాలిట మృత్యుదేవతగా తెలుసుకుని యోగాభ్యాసమునందు దిట్ట అయినందువలన నిశ్చల మనస్సుతో ధ్యాన సమాధిలోకి ప్రవేశించి ఆ పరబ్రహ్మను స్మరించసాగాను. బాహ్యస్మృతిని కోల్పోయిన అతని దేహము పరశురాముడు వేసిన గొడ్రగడ్డలకి వేటుకు శిరము నుండి వేరుపడి మొదలున నరకిన తాటి చెట్టు వలె నేలకు తాకినది. అతని ఆత్మ పరమాత్మలో ఐక్యమైనది. కార్తవీర్యుని మరణముతో పరశురామునిలోని క్రోధాగ్ని శమించినది.
ఆ పూర్వ ధేనువును తీసుకొని తిరిగి తమ ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. తమ తండ్రి మరణమునకు పరశురాముడు కారణమయ్యనని, అందుకు ప్రతిగా అతని తండ్రి అయిన జమదగ్నిని సంహరించవలెనని కార్తవీర్యుని కుమారులు వేచియున్నారు. ఒకనాడు పరశురాముడు అరణ్యముకు పోయెను. మిగిలిన సోదరులను ఇతర పనులు ముగిసి యున్నారు. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో తపోనిష్టతో ధ్యాన నిమగ్నుడై యుండగా ఇంతకంటెనూ మంచి సమయం లభించదని యోచించిన రాజకుమారులు ఆయుధాలను చేతపూని ఆశ్రమం ప్రవేశించారు. వారు సృష్టించిన అలజడికి రేణుకాదేవి బయటకు వచ్చి వారిని వారించినను వినకుండా జమదగ్ని శిరస్సును ఖండించి పారిపోయారు. పరశురాముడు ఆశ్రమంలో ఉంటే తమను రక్షిస్తాడని కోరికతో రేణుకాదేవి పరశురాముని 21 మారు పిలిచినది. అరణ్యములోనున్న రాముని మనస్సు శంకించి పరుగు పరుగున ఆశ్రమం చేరినాడు. జరిగిన దుస్సంఘటన చూచి పరిపరి విధాలుగా దుఃఖించినాడు. కొంతసేపటికి తేరుకున్నవాడై తన గండ్రగొడ్డలిని చేతబూని మెరుపు వేగంతో రాకుమారులను చేరి వారి ప్రాణాలను అనంతవాయువులో కలిసిపివేసి అంతే వేగంతో తిరిగి ఆశ్రమం చేరుకున్నాడు. ముల్లోకాలు వీటన్నిట్లోగు నా తల్లియగు రేణుకాదేవి నా సహాయార్థము 21 మార్లు పిలిచినది కనుక ఈ భూమి తన ధర్మాన్ని మరచిన క్షత్రియులను 21 ఒక్కరును సంహరింతునని, ఈ భూమిని నిక్షాత్రంగా చేయుదునని భీకర ప్రతిజ్ఞ చేసెను. అప్పుడు రేణుకాదేవి పుత్రునితో ఇట్లనెను: కుమార రామ, ముందు నీ తండ్రికి భక్తితో అంత్యక్రియలు జరిపించుము. సహ్యాద్రి కొలువులో ఉన్న దత్తాత్రేయుని సహాయమును అర్థించుము. ఒక కావడిని నన్ను మీ తండ్రిగారి శరీరంలో ఇరువైపులా ఉంచి బయలుదేరుము. ఎచ్చట నీకు తిష్ట తిష్ట అనగా ఆగు ఆగు అని శబ్దం వినిపించునచో అచట దింపుము. సర్వశాస్త్ర కోవిదుడైన దత్తుని ఆచార్యమును నెరవేరుమని వేడుకొనును అని సవినయముగా పుత్రునితో చెప్పెను. తల్లి ఆజ్ఞకు శిరసావహించి ఆశ్రమం నుంచి బయలుదేరాడు. అనేక అరణ్యములు, పర్వతములు, ఆశ్రమములు, నదులు దాటిన పిమ్మట సహ్యాద్రిపై అమలకి తరువులో దత్తాశ్రమం కనపడింది. ఆ శరీరవాణి ఆగు ఆగుమని పలికినది. దత్తుని మాయలకు వెరవక ఆ స్వామిని ఔచర్యత్వము నెరవెలసినదని ప్రార్థించెను. దత్తాత్రేయుడు రేణుకాదేవిని చూచి కరములు మోడ్చి ఆమెను పరిపరి విధములుగా కీర్తించి పరశురాముని సర్వతీర్థ జలాలతో స్నానం చేయమని ఆదేశించెను. పరశురాముడు తన బాణమును యొక్కుబట్టి సకల తీర్థములు సహ్యాద్రిపై ఆవిర్భింపచేసి అందు స్నానమాచరించి తన తండ్రి కాయమును నమస్కరించి చితిని ప్రజ్వలింపచేసెను. రేణుకాదేవి సర్వాభూషితమైన సతీ సమాగమనం చేసిన మరుక్షణమే వారిరువురు వినువీధిలో ఆత్మరూపులై దర్శనమిచ్చెను. దత్తాత్రేయుడు, పరశురాముడు ఆనందపరవశులైరి. ఆపై 21 మారు క్షత్రియ సంహారం చేసి ఆశ్రమమునకు చేరుకోగా తల్లిదండ్రులు దర్శనమిచ్చి అభినందించి పాప ప్రక్షాళనకు దత్తుని సహాయము రేణుకా యజ్ఞము చేయమని ఆదేశించిరి.
శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం పారాయణము 11వ అధ్యాయము సంపూర్ణము. సర్వే జనా సుఖినో భవంతు.